Hello everyone, today recipe వచ్చి బీట్రూట్ rasam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లోని ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక అంగుళం అల్లం ముక్కను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజులో ఉండే రెండు బీట్రూట్లని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో టూ స్పూన్స్ వరకు ధనియాల పొడి, మీరు దీని ప్లేస్లో ధనియాలైనా ఒక త్రీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ కింద ప్రిపేర్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి. మనం ఏ బౌల్లో అయితే చారు పెడుతున్నామో దానిలోని మిక్సీ పెట్టిన ఈ బీట్రూట్ మిశ్రమం అంతా వేసుకుని దీంట్లోనే ఒక రెండు లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి. ఒక్కసారి మిక్సీ జార్లో వాటర్ పోసుకుని తొలుపుకుని ఆ వాటర్ పోసుకోవాలి. దీంట్లోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసుకొని గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని medium to high flame adjust చేసుకుంటూ ఈ చారును అనేది ఒక వంతు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అంటే మనం రెండు లీటర్ల వరకు వాటర్ పోసాం కాబట్టి ఒక లీటర్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత మరిగించుకోవాలి. దీంట్లో వేసిన మనం బీట్రూట్లు, ధనియాలు, అలానే అల్లము, చింతపండు ఫ్లేవర్ అని బాగా పట్టి చారు అనేది టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక వంతు అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత వేరొక బౌల్లోని పోపు పెట్టుకోవాలి. దీంట్లో ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు అండ్ అలానే ఎండుమిర్చి వేసుకుని రెండు ఎల్లుల్లిపాయ రెబ్బల్ని దంచుకుని వేసుకుని ఈ పోపుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేపించుకోవాలి. దీంట్లోనే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్నగా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని దీంట్లోనే కాస్త పసుపు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఉల్లిపాయ ముక్కలు అనేది మెత్తబడేంత వరకు వేపించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది కాస్త మెత్తబడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బీట్రూట్ రసాన్ని దీంట్లో పోసుకోవాలి. Rasam పోసుకునేటప్పుడు అడుగున ఉండే బీట్రూటు, చింతపండు, ఈ అల్లము అనేది రాకుండా ఈ చారు మాత్రమే పోసుకోవాలండి. మనం ఆల్రెడీ చారుని ఒక వంతు వచ్చే వరకు ఉడికించాం కాబట్టి ఈ ఫ్లేవర్స్ అనేవి చారుకు పట్టేస్తాయి. ఈ అడుగున పిప్పుని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనకి కావాల్సిన దాంట్లో డిష్ అవుట్ చేసుకుంటున్నాం. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా బీట్రూట్తో కూడా రసాన్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.